పోయిన వారం కలిసాం గురుగారు, గురువుని కాళహస్తికి వెళ్ళి కలిసి వచ్చాము.
సంతోషం
ఒక 2 hours కూర్చున్నాము, శాంతిగా ఉంది.
సంతోషం.
ఆయన అప్పుడు ఆ సందర్భంలో మనం మెలకువలోనే ఉన్నాము అన్నారు, మనం ఉండేదే మెలకువలో అన్నారు.
అవును కదా మరి, ఉన్నదే మెలకువలో. నొప్పి లేకపోతే స్వప్నం అనే పేరుతో సంబోధిస్తున్నాం దాన్ని. అందుకే మెలకువకనే కళ మెలకువే అన్నారు గురుగారు. మెలకువలో వచ్చిన కళ మెలకువే, స్వప్నంలో వచ్చిన కళ స్వప్నమే. నిద్రపోయిన తర్వాత వచ్చిన స్వప్నం నిద్రలో భాగమే వచ్చిన స్వప్నమే. ఆల్రెడీ స్వప్నంలో కలగట్టు ఇటు స్వప్నం, ఈ స్వప్నంలో మళ్ళీ ఇంకో స్వప్నాన్ని కొన్నా అది అందులో ఉన్న స్వప్నంలో ఉన్న మెలకువ అంటే నిద్రపోయి మీరు కళలో ఉన్న మెలకువ, అది మెలకువ అని పేరే కానీ మెలకువ కాదు,
స్వప్నం పేరు స్వప్నమే కదా అది.
అది నిద్రమే, నిద్రలో భాగమే స్వప్నమే. కానీ మెలకువ అనే పేరుతో చెప్తున్నాం, మెలకువ కాదు. మెలకువగా ఉండి ఆ ఎరుకగా ఉండి కనే కళ కళ అయినప్పటికీ కళ కాదు, మెలకువే లెక్క వస్తుంది. కాబట్టి మనం మెలకువలోనే ఉన్నాం, మెలకువగానే ఉన్నాం.
ఇప్పుడు కళలో గురువులు, గురుబోధ ఇవన్నీ జరుగుతుంటాయి కదా గురుగారు, అది ఎట్లా తీసుకోవాలా?
అదే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మెలకువ అనేది చెప్తుంటే మెలకువలో జరుగుతున్నదే లెక్క వస్తుంది. మెలకువ ఉంటుంది, మెలకువలో జరిగిందంతా మెలకువ లెక్క వచ్చేస్తుంది. మెలకువ అనేది జ్ఞప్తి లేనప్పుడు కళ లెక్కకు వస్తుంది. మెలకువ అనే జ్ఞప్తి లేకపోవడం, మెలకువే తాననే జ్ఞప్తి లేకపోవడం చేత ఇది కళ అయింది. మెలకువ అని చెప్తున్నప్పుడు మెలకువ ఉంటుంది, కలగా ఉన్న మెలకువే, మెలకువగా ఉన్న మెలకువే, మెలకువ మాత్రమే ఉంటే కలకు అవకాశమే లేదు. అప్పుడు మెలకువ నుండి జారి కళ నిజం అనుకుంటున్నాం కాబట్టి, ఇది సత్యం అనుకుంటున్నాం కాబట్టి, మెలకువ అనే స్ఫురణ లేదు కాబట్టి ఇది కళని చెప్పవలసిన అవసరం చెప్పడమే కానీ కళ మెలకువ అనే రెండు మాటలే లేవు నిజానికి. ఉన్నది మెలకువే అంటే తానుగా ఉంటుంది, లేకపోతే తన కదలికగా ఉంటుంది. తన కదలిక సృష్టి, తన కదలికకే స్వప్నమని పేరు పెట్టుకున్నాం ఈ వైపుకి వచ్చి.
అందుకేనా గురుగారు భగవద్గీతలో జ్ఞానికి పగలనేది అజ్ఞానికి రాత్రి అనిపిస్తుంది అని ఒక శ్లోకం ఉంది కదా గురుగారు, దాన్ని హలో,
అవునండి,
దానికి కూడా ఈ వివరణే కదా గురుగారు?
అవునండి.
యోగికి రాత్రి పగలు కలిపి ఒకే లెక్కకు వస్తాయి, రెండు లెక్కలు ఉండవు. ఈ లెక్కలన్నీ ఈ వైపుకి వచ్చి చెప్పుకున్న లెక్కలే,
దృశ్యంలో భాగమైనప్పుడు వచ్చిన లెక్కలు ఇవన్నీ
అంతే. కాబట్టి ఈ లెక్కలు ఏమి చెల్లుబాటు కావు ఒకానొక సమయానికి. లెక్కలే లేవు అక్కడ. మెలకు రాకపోవడం ఉన్న తానే మేల్కొన్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలాగగా ఉన్నది, ఇంకా లెక్కలే ఉన్నాయి. ఇంకా అప్పుడు మెలకు రాకపోవడం తాను ఎవరిగా ఉన్నది ఎదుగా ఉన్నది అదే మేలుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలాగగా ఉంది. ఇలా ఉన్నదంతా తనదే తానే అవుతుంది. అప్పుడు ఇప్పుడున్న లెక్కలు అప్పుడు పనికిరావండి. అక్కడ ఉన్నవాడికి లెక్కలే లేవు. ఇక్కడ ఉన్నప్పుడు ఉన్న లెక్కలు ఇక్కడ ఉన్నవే, ఇక్కడ ఉన్నవి మాత్రమే. అంటే ఈ సందర్భంలో చెప్పుకునే లెక్కలు మాత్రమే, ఇవేమి ఉండవు మేల్కొన్న వాడికి. మేల్కుంటే కలైపోతుంది కదండి. రాత్రి నిద్రపోయారు, కలగన్నారు, కలలో ఎన్నో దృశ్యాలు కనిపించాయి.
అవును అవును.
మేల్కొన్న తర్వాత కల పోయింది కదా.
పోయింది, అది నిజం కాదు.
రాత్రి బస్సు ఎక్కామండి కలలో. బస్సు ఎక్కిన తర్వాత బస్సులో చాలా మందికి ఎక్కిరిసిన జనం ఉన్నారు. ఆ కండక్టర్ ఎక్కడ ఉన్నాడు, డబ్బులు తీసుకోవడానికి రాలేదు. నేను రావాల్సిన స్టేజ్ వచ్చేసింది, 10 రూపాయల ఛార్జీయే, కింద దిగిపోయాం, 10 చేత్తోనే పట్టుకున్నాం వచ్చి ఇచ్చేద్దామని. ఇలా లేచిన తర్వాత ఆయన రాలేదు. ఈ లోపల బస్సు వచ్చేసింది. బస్సు స్టేజ్ వచ్చేసింది. స్టేజ్ వస్తే అటు స్టేజీలో ఆపుతాడు కదా, ఆపితే దిగిపోయాం. మరి దిగిపోవాలి కదా మన స్టేజీలోని. మన చేతిలో 10 రూపాయల నోటు మన చేతిలో ఉంది, వాడి దగ్గరికి వెళ్ళలేదు, వాడి దగ్గరికి ఇచ్చే సమయము లేదు.
అవును.
సరే బస్సు పోయింది, అరే రే బస్సు 10 రూపాయలు మన నోట్లో మన చేతిలో ఉండిపోయి వాడు 10 వాడికి ఇవ్వలేదు అనుకున్నాము. ఇదంతా నిజమే, బస్సు నిజము, బస్సులో కిక్కిరిసిన జనం ఉండడం నిజం, కిక్కిరిసిన జనం ఉండడం భాగంగా కండక్టర్ ఈ సైడ్కి రాకపోవడం నిజం, ఈ రోజు ఈ లోపల స్టేజీ రావడం నిజం, స్టేజీలో తను దిగడము నిజమే. దిగిన తర్వాత అరే రే 10 రూపాయల నోటు తనకి ఇవ్వలేకపోతున్నానని అనుకోవడము నిజమే. కానీ తీరా మెలకు వచ్చింది, అక్కడ బస్సు లేదు, 10 రూపాయల నోటు లేదు, ఏమీ లేదు. ఎంత నిజము ఎంత అబద్ధము. అప్పటి వరకు అంత నిజంగా ఉంది, తీరా చూస్తే బస్సు ఏది?
<laughs>
నిజం అందామా అబద్ధం అందామా?
చెప్పండి? అప్పటికది నిజం. ఆ క్షణంలో 5 10 రూపాయలు ఇవ్వలేకపోయాం, వాడు పోయే పాపం అని చెప్పేసి మనం ఇవ్వలేకపోయాం కదా, ఆ డబ్బు చేరలేదు అక్కడికి.
ఆ క్షణంలో ఆ ఒక్క గంట ఎంతసేపు కలగంటున్నావో అంత టైము అది నిజం,
అంత నిజము, అంత నిజమేంటి?
అంత నిజం.
10 10 ఇది అర్రే అక్కడికి మనం వాడు తీసుకోవడానికి కుదరలేదు, మనం ఇవ్వడం కుదరలేదు. నోటి చేతిలోనే ఉంది, బస్సు పోతుంది, బస్సు కనిపిస్తుంది, దిగిపోయాము.
అవును.
ఏదో ఆలోచన ఉంది అక్కడ, ఆలోచన కూడా ఉంది, ఇవ్వలేకపోయామనే ఆలోచన ఉంది కదా.
అవును.
ఈ డబ్బు వారికి చెందేదండి, చెందలేదు, మా దగ్గర ఉండిపోయింది, ఆలోచన కూడా ఉంది. కానీ అక్కడ మేలుకున్నారండి. మేలుకున్న తర్వాత ఆ డబ్బులు వట్టిదే, ఆ బస్సు వట్టిదే, ఆ కిక్కిరిసిన జనము వట్టిదే, ఆ ప్రయాణము వట్టిదే, ఆ స్టేజీ రావడం వట్టిదే, దిగడము వట్టిదే, ఆ ఆలోచన వట్టిదే. ఇవ్వలేకపోయామని ఒక ఆలోచిస్తుంది వల్ల మనసు
అవును. ఆ నామము రూపము అన్నీ వస్తాయి.
అంతా వట్టిదే. కానీ అంత పర్ఫెక్ట్ గా అంత నిజంగా ఉంది మరి.
అంత తేజస్సు, అంత కలర్ఫుల్, అంత కలర్స్, ఆ భావాలు ఎట్లా గురుగారు ఇదంతా?
అదే కదా తన మాయాశక్తి.
ఒక కలర్స్ కనిపిస్తాయి, సౌండ్లు వినిపిస్తాయి, అన్ని శబ్ద స్పర్శ రూపరసగంధాలన్నీ వినిపిస్తాయి, దాంట్లో అన్నీ వస్తాయి. ఎట్లా అవన్నీ ఆ తేజస్సు?
ఎట్లా అంటే ఇట్లాగే ఇప్పుడు ఉంది కదా, ఇదంతా నిజం అనుకునే కదా మనం మాట్లాడుకుంటున్నాము, అంత నిజంగా ఉంది. అది నిజమా ఇది నిజమా అంటే అది అబద్ధం అనుకుంటే ఇది కూడా అబద్ధమే, లేదా ఇది నిజం అనుకుంటే అది కూడా నిజమే.
అందుకోసమే.
అది నిజమని అంగీకరిస్తారా? పోనీ మనం అంగీకరించడం లేదు కదా మీ మనస్సే.
అవును
ఆ కళలో ఉన్న సన్నివేశం కానీ సందర్భం కానీ ఆ సమయపాలన కానీ అదంతా కలిపి నిజమా అబద్ధమా అంటే అప్పటికి అది నిజమే కానీ నిజం కాదని అంగీకరిస్తున్నాం కదా ఇక్కడికి వచ్చి.
అవును.
కానీ ఇది నిజం అంటున్నాము, ఇది నిజమనే మాట ఇది నిజం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇది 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 నిజమనే సైట్లో ఉన్నాం కాబట్టి నిజం అనిపిస్తుంది. ఇందులోంచి బయటకు వస్తే కానీ తెలియదు నిజమో అబద్ధమో అనేది. ఆ కళలోంచి బయటకు వచ్చాం కాబట్టి ఆ కళని బయటకు వచ్చిన తర్వాత తెలిసింది అది కళ అనే విషయం. కళలో ఉంటే తెలియదు కదా. ఇది కూడా అంతే.
తెలీదు.
ఇప్పుడు ఈ కళలో ఉన్నాం కాబట్టి కళని మాటలు మాత్రంగానే మాట్లాడుకుంటున్నాం కానీ తెలియడం లేదు. తెలియాలంటే దీంట్లోంచి మేల్కొనవలసిందే, వేరే మార్గమే లేదు. మేల్కొంటే ఒక్కడే చేసిస్తాడు, ఇక్కడ కళ ఎగిరిపోతాయి.
కానీ ఇది యావజ్జీవనం చేసుకుంటుండాలి గురువు గారు, ఇది ఒక రోజుతో అయ్యేది కాదు. రోజు ప్రతి క్షణం గుర్తుపెట్టుకుని కళ కళ అనుకుంటుండాల్సిందే కదా గురు. మనకి మాయ లాగేస్తుంటుంది కదా, మధ్యలో వ్యవహారానికి వెళ్ళిపోతుంటుంది, మనసు జారిపోతున్నది.
ఆ మాటలు కూడా కల్లోకి వచ్చి చెప్పుకునేవే కదా.
అంతే గురూజీ.
అప్పుడు ఆ మాటలు కూడా చెల్లుబాటు అవ్వవు.
బాబు
ఏమి మాట్లాడకుండా ఉంటే చాలు, ఏమి అనుకోకుండా అనకుండా ఉంటే అది మెలకువేనండి. అనడము అనుకోవడం అన్ని పనులో భాగములంటే సరిపోతుంది. అప్పుడు అది కూడా అనకుండా ఉంటే ఓకే.
మీరు ఒక డిస్కషన్ చెప్పారు, ఇది కళ అనుకొని మాట్లాడుకోవాల్సిందే.
అవును, వేరే మార్గం లేదు. మాట్లాడుకోవచ్చు, చెప్పొచ్చుకోవచ్చు, చెయ్యొచ్చు, వ్యవహరించవచ్చు. ఆగం చేసి కట్టేసేటప్పుడు స్వప్నమని గుర్తించి చాలా అక్కడ క్లోజ్, మళ్ళీ ఇంకోటి స్టార్ట్ అవుతుంది అనుకుందాం ఊరికే. ఆ జ్ఞప్తి సహజ లక్షణంగా మారుకుంటుంది, ఎందుకంటే అది నిజం కాబట్టి.
ఓకే.
ఎప్పుడైతే ఒకసారి మెలకు స్వానుభవానికి వచ్చేస్తే ఆ మెలకువలోకి ఎరిగేదంతా మెలకువ లెక్క వస్తుంది. స్వప్నమైనా కానీ స్వప్నము మెలకువ అని రెండు భాగాలు ఉండవు. అప్పుడు ఒకటే, ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు వలె ఉంటుందన్నమాట. అంటే బొమ్మగా ఉంటాడు, లేకపోతే బొరుసుగా ఉంటాడు, అంటే తాను ఉంటాడు, లేకపోతే తన ప్రపంచంగా ఉంటాడు. రెండు తనవే అవుతుంది, తనదే తానే అవుతుంది. అక్కడ ఈ విమర్శలు పోతుంది.
అది గురువు చెప్పింది, ఎప్పుడూ మెలకువలో ఉంటావు అనేది.
అదే చెప్పారు గురువుగారు మీకు.
అది అది ఇప్పుడు అర్థమైంది బాగా. అది
ఆ ఒక్క మాటకి ఇంత చెప్పుకుంటే కానీ కుదరదు కదా మరి,
అదే అదే గురువు గారు, మీతో మాట్లాడితే ఆ మాట అర్థమైంది.
ఎసెన్స్ కదా.
ఇప్పుడు మీరు ఇప్పుడు మెలకువలోనే ఉన్నావు నువ్వు అన్నాడు నన్ను, నాకు అంతగా అర్థం కాలేదు అది ఏంటా అని.
అవును,
అంటే వాళ్ళు మూలానికి చెప్పేస్తారు గురుగారు.
మెలకుగానే మెలకువ ఏదైతే ఉన్నదో అదిగానే ఉన్నారు కాబట్టి దానికి మెలకువే ఉంటుంది. మెలకువకు మెలకువే ఉంటుంది. అక్కడ స్వప్నానికి తా ఉండదు. మనం మెలకువ అనే మరిచి స్వప్నం ఇది నిజం అనుకుంటున్నాం కాబట్టి మనకు స్వప్నము మెలకువ రెండు ఉంటాయి. కాబట్టి రెండు ఉంటాయి కాబట్టి ఆ ఒకటిని గుర్తు చేస్తుంది అది. అంటే గురువు గుర్తు చేస్తారనమాట.
అదే అవును అవును.
అప్పుడు ఈ జాగ్రత్తలో ఈ గురువులు ఇచ్చేది ఇదంతా కూడా అప్పుడు మనం ఒక స్వప్నం కిందే అంతే కదా గురుగారు మన మాట
స్వప్నమని కాదు, ఆ ఇవ్వడము తీసుకోవడం అనేది జరిగినప్పుడే ఇది స్వప్నమనే ఎరుకగా ఏర్పడుతుంది, ఎరుక అనేది వస్తుంది.
తెలుస్తుంది కదా. అప్పుడు గురువు ఖచ్చితంగా అవసరం.
అప్పుడే తీసుకున్నట్టు లెక్క, లేకపోతే తీసుకోలేదని అర్థం. తీసుకోబడలేదు, చెప్పడం ఏమో జరిగింది, తీసుకోవడం అనేది జరగలేదు అని అర్థం. జరిగితే ఇది స్వప్నంగానే ఉంటుంది.
అవును గురుగారు, ఇప్పుడు క్లియర్. అది తీసుకోగలగాలి,
తీసుకోవడం అనేది జరగాలి, తీసుకోగలగాలి కాదు.
జరగాలి, జరిగితేనే ఇది అదే
తీసుకోగలగడానికి మీకు నాకు స్వతంత్రత లేదు ఇక్కడ.
అది అక్కడ మళ్ళీ ఈశ్వర అనుగ్రహం అని అంటారు.
అదే జరగాలి, దానికే అది జరుగుతుంది, అదే తీసుకుంటుంది అవసరమైనప్పుడు. అప్పటిదాకా ఇది నిజం అనిపిస్తుంది, అనిపిస్తే అనిపించిన నష్టం ఏంటి?
అప్పుడు దాకా కనువైపు కలగలేదంటే అక్కడ దాకా ప్రారంభం అనుకోవాలి గురుగారు.
ఇది జరగాలన్నమాట అండి, లీల కొనసాగాలి కాబట్టి.
బాగుంది గురుగారు,
సంతోషం అండి.
Thank you గురుగారు. మళ్ళీ ఎప్పుడైనా సందేహం వస్తే ఫోన్ చేస్తుంటాను గురుగారు.
అలాగే తప్పకుండా.
Thank you, thank you.
సరే ఉందామండి.
మంచిది గురుగారు, thank you గురుగారు.